జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి కేశపాటన. అంటే సింపుల్గా చెప్పాలంటే హెయిర్ ఫాల్. హెయిర్ ఫాల్ అనేది చాలా కామన్గా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఫేజ్లో ఇబ్బంది పడే సమస్య కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. అసలు హెయిర్ ఫాల్ అనేది ఏంటి అంటే, మన జుట్టు చూసుకుంటే హెయిర్ ఫాల్ అసలు జరగదా అంటే ఎంతో కొంత రోజువారీలో మన జుట్టు అనేది రాలుతూ ఉంటుంది. ఎందుకు ఇది జరుగుతుందంటే అసలు హెయిర్ గ్రోత్ గురించి తెలుసుకోవాలంటే ఇది 3 ఫేజెస్లో ఉంటుంది. హెయిర్ గ్రోత్ మనం చూసుకుంటే చిన్న బేబీస్లో 9 మంత్స్కే హెయిర్ అనేది గ్రో అవుతుంది, పుట్టగానే హెయిర్ అంతా రాదు. సో అలానే ఇది హెయిర్ అనేది 3 ఫేజెస్లో ఉంటుంది. హెయిర్ గ్రో ఒక ఫేజ్ ఉంటుంది, అక్కడ గ్రో అయిన హెయిర్ స్కాల్ప్లో ఉండడం ఒకటైతే, రాలిపోవటం అనేది, ఈ 3 ఫేజ్లు ఉంటాయి. బట్ కొంతమందిలో ఏంటంటే ఈ హెయిర్ గ్రో ఎంత ఫాస్ట్గా అవుతుందో రాలిపోవటం కూడా అంతే ఫాస్ట్గా అవుతుంది. అంటే అక్కడ సస్టైన్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది. దీనికి కారణం చూసుకుంటే ఇది మోస్ట్లీ జెనెటిక్ అంటాము. అంటే మగవాళ్ళలో చూస్తే ఏంటంటే ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటాము, అంటే మేల్ ప్యాటర్న్ ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటాము. అలాగనే ఆడవాళ్ళలో కూడా ఫీమేల్ ప్యాటర్న్ ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటాము. అంటే దీనికి కారణము పేరెంట్స్ నుంచి వచ్చే జెనెటిక్ ఫ్యాక్టర్స్ కొన్ని అయితే, ఇంకొన్ని సందర్భాల్లో మన రెసిస్టెన్స్ తగ్గిపోవటము, ఇతరత్ర వ్యాధుల వల్ల ఏదన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ టైఫాయిడ్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు బాడీ ఇమ్యూనిటీ వీక్ అయినప్పుడు అప్పుడు టెంపరీగా హెయిర్ ఫాల్ అనేది చూస్తుంటారు. కొన్ని సందర్భాల్లో న్యూట్రిషన్స్ ఫుడ్ అనేది అంటే ఏదో తింటుంటారు తప్ప మన శరీరం కావాల్సిన కాల్షియము, ప్రోటీన్స్, మినరల్స్ ఇవన్నీ లేకపోవటము, దానివల్ల విటమిన్స్ ఇలాంటివి లేకపోవటం వల్ల కూడా స్కాల్ప్ స్ట్రెంత్ తగ్గిపోవటము, ఇవన్నీ ఒక కారణాలు అయితే ఆయుర్వేదంలో ఇంకో కారణం చెప్పేది పైత్యం పెరిగిపోవడము, అంటే బాడీలో వేడి ఎక్కువ జనరేట్ అవ్వడం. దానికి మనం తీసుకునే ఫుడ్ కూడా కొన్ని సందర్భాల్లో కారణం అవ్వచ్చు. స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువగా మన బాడీ ఎక్కువ టైం టేకింగ్ ఫుడ్ ఏదైతే డైజెషన్కి ఎక్కువ టైం తీసుకునే food like high protein diet, non veg items అదే పనిగా ఎక్కువ తీసుకోవడము, బయట chaat, baked items, fried items ఇలాంటి వాటి వల్ల కూడా మన బాడీలో ఈ పైత్యం పెరిగిపోయి ఆ స్కాల్ప్లో అంటే హైపోథాలమస్ ఉండే ప్లేసే మన బ్రెయిన్లో, ఆ స్కాల్ప్లో ఆ వేడి పెరిగిపోవటం వల్ల ఫాలికల్స్లో ఆ వేడి భరించలేనప్పుడు ఫాలికల్ డ్యామేజ్ జరుగుతుంది. సో ఇది కూడా ఒక కారణంగా చూసుకుంటాము. అండ్ కొన్ని సందర్భాల్లో నేను చెప్పినట్టు వాటర్ని మరి వేడిని తగ్గించుకోవడానికి బాడీని హైడ్రేట్ చేస్తూ ఉండాలి. మజ్జిగ కానివ్వండి, నీళ్ళని కానీ ఇలాంటి కొంచెం తీసుకోగలిగితే బాడీలో మన బాడీ హైడ్రేట్గా ఉన్నప్పుడు కొంచెం పైత్యాన్ని తగ్గించుకోగలుగుతుంది. మరి ఇవేనా రీజన్స్ అంటే ఇంకొన్ని సందర్భాల్లో కొన్ని ఏదైనా మెడిసిన్స్ వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అండ్ అసలు హెయిర్ ఫాల్ అనేది ఇవి కారణాలు అయితే ఏం జరుగుతుంది హెయిర్ ఫాల్లో? నేను చెప్పినట్టు పైత్యం పెరిగిపోవడం వల్ల మన జుట్టులో ఉండే ఫాలికల్స్లో ఆ స్ట్రెంత్ తగ్గిపోయి అవి రాలుతుంటాయి. కొంతమందిలో ఒక ఫాలికల్లో 3 వెంట్రుకలు ఉంటాయి, కొంతమందిలో ఒక వెంట్రుకలు ఉంటాయి. ఈ ఫాలికల్ జరిగినప్పుడు కంప్లీట్గా అవి డ్యామేజ్ అవుతుంటాయి. అయితే ఇవి కాకుండా ఇంకొకటి సరైన కేర్ తీసుకోకపోవటం. అంటే చూస్తే చాలా మటుకు కొంతమంది హెయిర్ ఆయిల్ అప్లై అంటే హెయిర్కి ఎటువంటి కేర్ తీసుకోరు. డాండ్రఫ్ ఉంటుంది, ఫంగస్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఏదో వాష్ చేస్తారు అయిపోయింది అనుకుంటారు. కానీ మనం తీసుకునే ఫుడ్, మన లైఫ్ స్టైల్ కూడా ఈ ఫంగస్ డాండ్రఫ్ మీద చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే మనం రోజువారీ చేసే ఎక్సర్సైజ్ అనేది మన మెటబాలిజంని పెంచుతుంది, దాని ద్వారా ఫంగస్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. సరే డాక్టర్, ఇవన్నీ ఓకే తెలుసుకున్నాము, మరి దీనికి చికిత్స ఏంటి అంటే హెయిర్ ఫాల్ కానీ అలానే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటాం. ఇక్కడ ఇంకోటి అంటే గ్రేయింగ్ అంటే కలర్ చేంజ్ అవుతుంది, తెల్లగా జుట్టు వెంట్రుకలు తెల్లగా అవుతుంటాయి. ఇది ఎవరికి, అది కూడా పైత్యంకి సంబంధించే. దీనివల్ల ఏంటి, మెలనోసైట్స్, మన శరీరానికి కలరింగ్ ఇచ్చే ఏజెంట్ ఎలా ఉంటుందో పిగ్మెంట్స్, హెయిర్కి కూడా ఈ మెలనోసైట్స్ అనేవి బాడీ అబ్జర్వ్ చేసుకోక వాటి కలర్ టర్న్ అవుతాయి. అయితే హెయిర్ ఫాల్ కానివ్వండి, ఈ గ్రే హెయిర్ కానీ ఒక సర్టన్ ఏజ్ వరకు చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తానంటే నన్ను చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు, డాక్టర్ గారు మీరు మాకు తెలిసిన వాళ్ళకి హెయిర్ ఫాల్కి మెడిసిన్స్ ట్రీట్మెంట్ చేస్తే చాలా బాగా తగ్గింది, మరి మాకు కూడా ఇస్తారంటే అక్కడ ఏజ్ ఫ్యాక్టర్. ఇప్పుడు నేను ఇచ్చిన వాళ్ళు 35-40 ఇయర్స్ వరకు కూడా ఛాన్సెస్ ఉంటాయి కలర్ ఆఫ్ హెయిర్ కానివ్వండి, greying of hair or hair fall ఆపడానికి. అదే 50-60 ఇయర్స్ వాళ్ళల్లో ఇది సాధ్యపడదు. కాబట్టి వాళ్ళు కూడా మనము ఎలా మెయింటైన్ చేయాలో అడ్వైస్ చేస్తాము. బట్ మనం ఇప్పుడు చిన్న ఏజ్లో ఇవి జరుగుతున్న వాళ్ళకి ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు, ఇంటి చిట్కాలు లాంటివి చెప్పబడ్డాయి. అవే మనకి ఈజీగా దొరికే ఆనియన్ జ్యూస్ అంటాం. ఉల్లిపాయని కొంచెం జ్యూస్ లాగా చేసుకొని మన కొబ్బరి నూనెలో లైట్గా లో ఫ్లేమ్లో హీట్ చేసుకుంటూ కలిపి దాన్ని వారంలో 1-2 రోజులు అప్లై చేయటం వల్ల స్కాల్ప్లో కావాల్సినంత పోషణ జరుగుతుంది. సో ఫర్దర్గా ఈ ఫాలికల్స్కి స్ట్రెంగ్త్ దొరుకుతుంది. ఇలా కాకుండా ఇంకోటి అంటే మెంతి కూరని హైబిస్కస్ని, మందార ఆకుని రెండు పేస్ట్ లాగా చేసి వారంలో 1-2 రోజులు కొంచెం స్టీమ్ లాంటిది ఇచ్చి హెయిర్ ప్యాక్ చేయటం వల్ల కూడా ఇది చాలా మంచిగా కలరింగ్ ఆఫ్ the hair అంటే ఈ జుట్టులో ఈ గ్రే హెయిర్ ఉన్నదాన్ని న్యాచురల్గానే టర్న్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలానే నస్యకర్మ అంటాము. ఎందుకు నస్యకర్మ? ముక్కులో మనకి ఇంట్లో దొరికే సింపుల్ ఆవు నెయ్యి పొద్దున ఉదయము 4 డ్రాప్స్ రైట్ నాస్ట్రిల్లో, 4 డ్రాప్స్ లెఫ్ట్ నాస్ట్రిల్లో వేయమంటాము. వేయటం వల్ల మన స్కాల్ప్కి జరిగే వేడిని తగ్గించి మ్యాక్సిమం ఆక్సిజనేషన్ పెంచుతుంది. అలానే ఎండలో వెళ్ళినప్పుడు స్కార్ఫ్స్ లాంటిది, గొడుగు లాంటిది డైరెక్ట్గా పెట్టుకోవడం వల్ల డైరెక్ట్ ఎండ అనేది తగలదు. ఈ వేడిని తగ్గించుకోవడానికి చందనాది తైలం కానివ్వండి, మేము చెప్పేది భృంగరాజ తైలము, మీరు ఆయుర్వేద వైద్యులని మమ్మల్ని కలిసినప్పుడు తప్పకుండా మీకు సజెస్ట్ చేస్తుంటాము. అలానే బాడీలో ఈ వేడి జరిగేదానికి వేరే హార్మోనల్ ఇతరత్ర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సరైన ఔషధాలు పథ్యాపథ్యాలతోనే కంట్రోల్ చేయగలుగుతాము. మన బాడీలో పైత్యం తగ్గడానికి మనకి ఇంట్లో ఉండే దివ్య ఔషధం ఒకటి వచ్చేసి ధనియాలు అంటాం. ధనియాల్ని కషాయంలాగా చేసుకోవడం వల్ల కూడా పైత్యం తగ్గుతుంది. అలానే మజ్జిగ తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ జుట్టు గురించి అన్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన చిట్కాలు, ఈ మెంతి కూర లాంటిది పేస్ట్ లాగా పెట్టడము, అలానే మెంతుల్ని కొంచెము ఆయిల్లో పెట్టేసి ఒక వారం రోజులు ఎండలో పెట్టి దాని తర్వాత అది హెయిర్ ఆయిల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. And number of times wooden కోమ్తో come చేయటం వల్ల స్కాల్ప్కి కావాల్సినంత స్టిమ్యులేషన్ దొరుకుతుంది. అలానే డైట్లో కూడా ప్రోటీన్ ఉన్న నార్మల్గా ఉన్న మనకి మన సరిపాలలో దొరికే ప్రోటీన్ వచ్చేసి ఎగ్స్ లాంటివి, గుడ్లు, పాలు, ఆవు నెయ్యి, మునగాకు, పాలకూర, అలానే సోయా చంక్స్, పల్లీలు కానీ ఇలాంటివి తీసుకోవటం వల్ల బాడీలో కావాల్సినంత పోషకాహారాలు మనకి దొరుకుతాయి. అలానే నట్స్, బాదాం కానివ్వండి, కాజు కానివ్వండి, ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇంకా మీరు వీటి గురించి తెలుసుకోవాలి, ఔషధాలుగా ఏమైనా స్పెసిఫిక్గా ప్రిపరేషన్స్ గురించి మీకు కావాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా number 7658909501. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.